క్రీడాకారులతో కిటకిటలాడాల్సిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నేడు అక్రమ కట్టడాలతో కనుమరుగు కాబోతోంది. 137 ఏళ్ల చరిత్ర కలిగిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం తొందరలో కనుమరుగు కాబోతోంది. ఈ పాపం ఎవరిది? కట్టడాలు కడుతున్నా అందుకు అనుమతులు ఇచ్చిన వారిదే కాదు, మనకెందుకులే అని మౌనం వహిస్తున్న మన అందరిది కూడా. Indian team cricket world cup ఓడిపోతే బాధపడతాం, ఒలింపిక్స్లో మెడల్స్ రాకపోతే బాధపడతాం. మరి మన పిల్లలు ఆడుకోవాల్సిన క్రీడా మైదానాలు కనుమరుగైపోతుంటే మౌనంగా ఉండిపోదామా? క్రీడా ప్రేమికులారా, తిరుపతి వాసులారా, ఎస్వి హై స్కూల్ పూర్వ విద్యార్థులారా, మౌనం వీడండి. ఈరోజు అనగా జనవరి 31వ తేదీ సాయంత్రం 5 గంటలకు ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నందు సమావేశమై మన మైదానాన్ని ఎలా కాపాడుకోవాలో నిర్ణయించుకుందాం. మన భవిష్యత్ తరాల కోసం మీరు టీ తాగడానికి వెచ్చించేంత సమయాన్ని మన క్రీడా మైదానాన్ని కాపాడుకోవడం కోసం వెచ్చించండి.